పర్యంతం చీమ నుండి బ్రహ్మగారి దాకా వేంచేసి ఉండే తత్వాన్ని అంతర్యామి అంటున్నాం. ఇక చివరిది మనందరికీ కూడా ఈ చర్మము మాంస చక్షువులతోటి కనిపించే స్వరూపము అర్చామూర్తిగా ఈ కలియుగంలో ఆయన వేంచేసి ఉంటాడు. ఆ అర్చామూర్తి యొక్క వైభవాన్ని లోకానికి తెలియచేయడానికి ఆండాళ్ తల్లి అవతరించింది. మాతా చేత్ తులసి పితా యదితవ శ్రీ విష్ణు చిత్తో మహాన్ భ్రాతా చేత్ యతిశేఖర ప్రియతమః శ్రీరంగధామాయది జ్ఞాతారస్తతనయ స్వదుక్తి సరసస్తన్యేన సంవర్ధిత గోదాదేవి కథం త్వమన్య సులభ సాధారణ శ్రేయసి అని భట్టరు వారు చెప్పినట్టుగా గోదామ్మవారు ఆనాడు జనక మహారాజుకి పొలం దున్నుతూ ఉండగా ఎలాగైతే భూమిలో నుంచి ఉద్భవించి జనకుడికి లభించిందో అలాగ కలియుగంలో విష్ణు చిత్తుల వారికి శ్రీవిల్లిపుత్తూరులో తులసి పాదులు చేస్తూ ఉండగా అమ్మవారు ఉద్భవించింది, అవతరించింది. మాతా చే తులసి, అందుకని తులసి అమ్మవారు అమ్మవారికి మాతృస్వరూపిణి. మాతా చే తులసి పితా యదితవ శ్రీ విష్ణు చిత్తో మహాన్. తండ్రి గారు, పెంచిన తండ్రి గారు విష్ణు చిత్తుల వారు. వారినే మనకు తమిళ నామధేయంలో పెరియ ఆళ్వారు అంటున్నాం. వీరు మనకి ఆండాళ్ తల్లిని చిన్న శిశువుగా అవతారించినటువంటి అమ్మవారిని కోదై అని పేరు పెట్టుకొని అల్లారు ముద్దుగా తనకు తెలిసినటువంటి ఇతిహాసాలన్నీ కూడా రామాయణము, భారతము, భాగవతము, అలాగే 18 పురాణాలు, వీటితో పాటుగా ఈ భూమండలంలో దివ్య దేశాలుగా కీర్తించబడినటువంటి 108 దేవాలయాలలో ఉన్నటువంటి విష్ణు సంబంధమైన భగవత వైభవాన్ని, మొత్తం 108 అంటున్నామండి. 107వది శ్రీవైకుంఠం, 108 పరమపదం. కాబట్టి మనకు భూమండలంలో 106 దివ్య దేశాలు అంటున్నాం. అంటే మనకు విష్ణు భక్తులైనటువంటి 12 మంది ఆళ్వార్లు ఆ దేవాలయాన్ని సేవించి అక్కడ ఉండే పెరుమాళ్ళని కీర్తించినటువంటి దేవాలయాలు, వాటిని మనం 106 దివ్య దేశాలు అని మన వైష్ణవ సంప్రదాయంలో పిలుస్తాం. శ్రీరంగము, తిరుపతి, సింహాచలము ఇత్యాదులు మనకి ఈ ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కొన్ని ఉన్నాయి. అలాగే కర్ణాటక, తమిళనాడు, ఉత్తర భారతదేశంలో కూడా మన భారతదేశం మొత్తం కలిపి వైష్ణవ సంబంధమైన గొప్ప దేవాలయాలు 106 ఉన్నాయన్నమాట. ఆ 106 దివ్య దేశాలలో ఉండే పెరుమాళ్ల వైభవాన్ని చెబుతూ ఆండాళ్ తల్లిని ఆయన అల్లారు ముద్దుగా పెంచుకుంటున్నాడు. ఈ 106 దివ్య దేశాలలో మొట్టమొదలు ఈ భూమండలం పైన భగవంతుడు అర్చామూర్తిగా వేంచేసినటువంటి దేవస్థానము శ్రీరంగం.
శ్రీవైకుంఠంలో స్వామి ఎట్లాగైతే వెంచేసి ఉంటాడో అదే రూపకంగా స్వామి ఉభయ కావేరుల మధ్యలో సప్త ప్రాకార మధ్యే సరసిజ ముకుళోత్ భాసమానే విమానే కావేరీ మధ్యదేశే మృజుధర ఫణిరాట భోగ పర్యంక భాగే అని శ్రీవైకుంఠంలో స్వామి ఎట్లా వెంచేసి ఉంటాడో రాముల వారి అవతారం తరువాత ఈ రంగనాథుడు మన రామచంద్రస్వామికి అర్చామూర్తి, ఆయన నిరంతరం పూజ చేసుకునే దైవము, వారి యొక్క కుల దైవం ఎవరు? రంగనాథుడు అన్నమాట. ఎందుకంటే మనం దీన్ని కాస్త ఆలోచన చేస్తే ఇందాక మనం చెప్పుకున్నాం భగవంతుడు పరమపదము, శ్రీవైకుంఠము విభవ స్వరూపాలని. రాముల వారి అవతారం కంటే ముందు శ్రీవైకుంఠంలోనే కదా స్వామి ఉన్నది. కాబట్టి రాముల వారికి రంగనాథస్వామి నిరంతరం కూడా అభిమాన కులదైవము. కాబట్టి దగ్గర చేసుకో. అలా మనకి రంగనాథస్వామి యొక్క అర్చామూర్తి విగ్రహం రాముల వారి దగ్గర నిరంతరం ఉంటూ ఉండేదన్నమాట. వీరి యొక్క అవతార సమాప్తికి ముందు అంటే మనకు లంకలో రావణాసురుడి పైన విజయం సాధించి సీతమ్మను తీసుకుని వచ్చి మళ్ళీ పట్టాభిషేకం చేసుకొని ఆ పట్టాభిషేకానికి అంటే రావణ వధకు సహకరించినటువంటి వారందరికీ కూడా వివిధ రకాల బహుమతులు ఇచ్చేస్తున్నాడు స్వామివారు. అయితే విభీషణుడు ఒకడున్నాడు, రాముల వారి తమ్ముడు. వారు మళ్ళీ లంకకు వెళ్ళాలి. ఆ లంకకు వీరిని రాజుని చేశాడు కదా, విభీషణుణ్ణి లంకకు రాజుని చేశాడు. అందరికీ బహుమతులు ఇచ్చాడు. విభీషణుడికి మాత్రం తాను ఆరాధన చేసుకునే రంగనాథుడినే బహుమతిగా ఇచ్చాడు. రాముల వారు నిరంతరం ఆరాధన చేసే పెరుమాళ్ళు. ఆ విభీషణుడు వారు తీసుకువెళ్తున్నారు. సంధ్యా సమయం అయిపోయింది. ఉభయ కావేరీ మధ్యప్రదేశం వచ్చేసరికి అక్కడ రంగనాథుడి యొక్క భువనేశ్వరాన్ని ఉంచి సంధ్యావందనం చేసుకుని వద్దామని మళ్ళీ వచ్చి చూసేసరికి స్వామి కదలడం లేదు. వారి యొక్క విగ్రహాన్ని ఉంచినటువంటి పెట్టే భువనేశ్వరం అంటాం దాన్ని, అక్కడే ఉండిపోయాడు స్వామి. అందులోంచి మాట్లాడుతున్నాడు, విభీషణ, నేను నిన్ను చూస్తూ ఉంటాను, ఎప్పటికీ దక్షిణం వైపుకు చూస్తూ నేను అనుగ్రహిస్తూ ఉంటాను. ఈ ఉభయ కావేరీ మధ్య దేశంలో ఉన్నటువంటి ఈ స్థానము నాకు పరమ ప్రీతికరమైనది. కాబట్టి నేను కలియుగాంతం వరకు ఇక్కడే వెంచేసి ఉంటానని పరమ ప్రీతికరంగా స్వామి చెప్పాడట. అది విభీషణుడు విన్నాడు, చాలా ఆనందపడ్డాడు. స్వామి, నీ చూపు నా వైపే ఉంటుంది అని నువ్వు చెప్పుకున్నావు కదా, చాలా సంతోషమని ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మొదటి ఆరాధనని అందుకునేది, ఆరాధన చేసేది విభీషణుల వారట. ఎవరు? బ్రాహ్మీ ముహూర్తంలో స్వాములు మేల్కొల్పే కంటే ముందే విభీషణుల వారు వెళ్తారట. రోజు దర్శనం చేసుకుంటారు శ్రీరంగంలో. వెళ్ళి చందన తాంబూలాదులతో స్వామిని ఆరాధన చేసి మళ్ళీ వెళ్ళిపోతూ ఉంటారు అని ఒక ప్రతీతి అక్కడ. కాబట్టి అటువంటి అద్భుతమైన మొట్టమొదటి దేవాలయంగా రంగనాథస్వామి వెంచేసి ఉన్నప్పుడు ఆ రంగడి వైభవాన్ని విన్నటువంటి ఆండాళ్ తల్లి తనకు భర్తగా వస్తే రంగడే రావాలి అని తన కోరికను వెలిబిచ్చిందనమాట.
ఇది విన్నటువంటి తండ్రి గారు ఆశ్చర్యపోయి, మానవ కన్యగా జన్మించినటువంటి నీకు భగవంతుడు అర్చామూర్తిగా ఉన్నటువంటి స్వామికి ఎలా వివాహం చేసేది? సాధారణంగా మానవులకి వివాహం జరుగుతుంది, భగవంతుడికి మానవ కన్యకి ఎలా వివాహం జరిగేదని చింతాక్రాంతుడై పడుకొని ఉన్నప్పుడు రంగనాథుడే కల్లోకి వచ్చాడు. మామగారు మామగారు అని పిలిచాడట. ఈయన దిగ్గునలే చూసేసరికి ఆయన ఆరాధన చేసే స్వామి కనబడుతూ ఉన్నాడు. ఏమయ్యా, నీవు ఇంత బాధపడాల్సిన పని ఏముంది? అమ్మవారు నా ఆజ్ఞతోటి భూమండలానికి వచ్చింది కాబట్టి ఆవిడను సొంతం చేసుకునే బాధ్యత కూడా నాదే అని చెప్పి ఆ రాజ్యాన్ని పరిపాలించే పాండ్యరాజు మనం చెప్పుకుంటూ ఉన్నాం. ఆండాళ్ తల్లి ఈ లోకంలో ఉద్భవించినటువంటి సమయంలో పాండ్య దేశానికి రాజుగా ఉండేవారు. ఆ రాజ్యంలో విల్లిపుత్తూరు ఉన్నదన్నమాట. ఆ రాజుగారి కలలో కనపడ్డాడు స్వామి. వెంటనే వివాహానికి కళ్యాణానికి ఏర్పాటు చేయవలసింది అని చెప్పి ఆయనకు చక్కగా రాజశాసనాన్ని చేయడం, ఆ స్వామి వైభవంగా రంగడు కలలో కనబడ్డాడు కదా అని ఆనందపడి అమ్మవారి కళ్యాణానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయడం, అలా అమ్మవారిని పల్లకిలో తీసుకుని రావడం, రంగడిలో ఐక్యం అయిపోవడం జరిగింది. ఈ మధ్యలో ఆండాళ్ తల్లి తాను భగవంతుణ్ణి పొందడానికి ఈ లోకానికి రావాల్సిన పని లేదు తనకి, కానీ మనందరి కోసం ఆనాడు వైకుంఠంలో స్వామి ఒకనాడు చింతాక్రాంతుడై ఉండగా, అయ్యా నిరంతర ఆనంద స్వరూపుడవైన నీకు ఈ దుఃఖం ఏమిటి అని భూదేవి అడిగినప్పుడు, నేను భగవద్గీతాది గ్రంథాల ద్వారా బాగుపడేటటువంటి విషయాలు బోలెడు చెప్పాను లోకంలో ఉండే మానవులకి. వాళ్ళు దాన్ని పట్టించుకోక పాటించక రకరకాల మార్గాల్లో వెళ్ళిపోతున్నారు, మాయలో పడిపోతున్నారు, అందుకు నాకు దుఃఖము. స్వామి నీవు చెప్పేది నీవు చెప్పావు, ఇక మాతృవాత్సల్యంతో నేను చెప్తాను అనుమతి ఇవ్వమని భూదేవి అంశగా ఆండాళ్ తల్లి అవతరించింది. కాబట్టి తాను ఇప్పుడు ఒక గురువుగా మారింది, గురువినిగా మారి మనకు భగవద్ అనుగ్రహాన్ని అందించే ఉత్తమమైన మార్గాన్ని ఈ మార్గశీర్ష మాసములో తాను భగవంతుని పొందే మార్గాన్ని ఆచరించి చూపించింది. ఏమంటాం దాన్ని? శ్రీవ్రతము. ఈ వ్రతానికి పేరు శ్రీవ్రతం. లక్ష్మీప్రదమైనది. లక్ష్మీ ఎప్పుడు ఎక్కడ ఉంటుంది? నిత్య అనపాయిని నారాయణుని అంటిపెట్టుకుని ఉంటుంది కదా. కాబట్టి భగవంతుడినే మనకు అందించేటటువంటి వ్రతం ఇది. సాధారణంగా లోకంలో ఒక్కొక్క పూజకు ఒక్కొక్క వ్రతానికి ఎన్నో ఎన్నో ఫలాలు ఉంటాయి. ఏది మనకు ధనము కానీ ధాన్యము కానీ జాతక దోషాలు తొలగించే పూజలు కానీ ఎన్నో మనం చేస్తూనే ఉంటాం, చూస్తూనే ఉంటాం. కానీ ఒక్క ఈ ధనుర్మాస శ్రీవ్రతం మాత్రమే భగవంతుడినే మనకు అందిస్తుంది. ఒక్క భగవంతుడు మనవాడైతే సరిపోతుంది కదా. లోకంలో ఉండే సంపదలన్నీ కూడా వైభవాలన్నీ కూడా మనవే అయిపోతాయి. కాబట్టి భగవంతుడిని అందించే వ్రతం శ్రీవ్రతం.
కాబట్టి మనకు అమ్మవారు ఆచరించి చూపించిన మార్గము మార్గశీర్షము, మార్గములన్నింటిలో గొప్పది. మార్గశిరంలో మొదలై పుష్యంతో మనకు ముగుస్తుందన్నమాట. అటువంటి శ్రీవ్రతంలో మనం నేడు 20వ పాశురంలో ఉన్నాం. ఆండాళ్ తల్లి 30 పాశురాలు చెప్పింది. మొదటి 5 పాశురాలు ఈ వ్రతానికి పూర్వరంగం. వ్రతం ఎలా చేయాలి, నియమాలు ఏమిటి, వ్రతంలో ఉండే ఫలం ఏమిటి, ఆ వ్రతం ఆచరించే భక్తుల వల్ల, స్వాముల వల్ల లోకానికి కొనగూరే ప్రయోజనం ఏమిటి, దేవతలందరూ వీళ్ళ మాట ఎలా వింటారు అనేటటువంటి 5 పాశురాలలో మొదటి భాగం పూర్తి చేసుకుంటుంది. ఇక 6వ పాశురం నుంచి మిగతా 10 పాశురాల వరకు కూడా ఒక్కొక్క గోపికను నిద్రలేపి తన గోష్ఠిలో కలుపుకుంటుంది. ఈ ఒక్కొక్క గోపిక కూడా భక్తిలో పరాకాష్ఠకు చెందినటువంటి వాళ్ళు. అందుకనే మనం భగవద్ అనుగ్రహానికి మొట్టమొదటి మెట్టేమిటట? భక్తులను సేవించడము. భగవద్ అనుగ్రహాన్ని ముందే పొందినటువంటి వాళ్లను సేవించడం. ఆ భక్తులని మనం కలుపుకొని వాళ్ళ ద్వారా భగవంతుని సేవిస్తే వాళ్ళ ద్వారా మనకు భగవద్ అనుగ్రహం సులభంగా లభిస్తుంది అని ఆండాళ్ తల్లి 10 మంది గోపికలని, 10 మంది భాగవతోత్తములను లేదా 10 మంది ఆళ్వారులను మనం చెప్పుకోవచ్చు. వాళ్లతో పాటుగా సుమారు 5 లక్షల మందితో కూడా కలిసి ఆనాడు వ్రతం చేసిందట. తదుపరి మిగతా పాశురాల నుంచి ఈ 10 మంది గోపికలను లేపడం 10 పాశురాలు పూర్తి చేసుకుంటాం. మొత్తం 15 పాశురాలు అయిపోతాయి. ఇక 16వ పాశురం నుంచి అమ్మవారు కృష్ణ పరమాత్మ ఉండేటటువంటి ఆనాడు నందగోపుడి భవనంలో ఉన్నటువంటి స్వామిని సేవించడము. నందగోపుడు ఉన్నాడు, యశోదమ్మ ఉన్నది, కృష్ణ పరమాత్మ, పక్కనే బలరామదేవుడు కూడా ఉన్నాడట. ఈ నలుగురిని సేవించడం ఒక పాశురంలో చూసాం మనం. తదుపరి ఆ కృష్ణ పరమాత్మ నందగోపుడి వైభవంలో ఉన్నటువంటి పరమాత్మ తానున్నది వీళ్ళ దగ్గర కాదు, నీలాదేవి దగ్గర అని చెప్పినప్పుడు ఆ నీలమ్మని ప్రబోధించేటటువంటి పాశురంలో మనం చూసాం. నిన్నటి పాశురం వరకు కూడా నీలాదేవి, కృష్ణ పరమాత్మ ఈ ఇద్దరు కూడా భక్తులని అనుగ్రహించడం కోసం త్వరపడేటటువంటి పాశురాన్ని నిన్న మనం సేవించాం. ఇక నేటి పాశురంలో కృష్ణ పరమాత్మ యొక్క వైభవాన్ని ఆండాళ్ తల్లి చెబుతుంది. విశేషమైనటువంటి పాశురం ఈ రోజున. ఏమిటా పాశురము? ముప్పత్తు మూవరు అమరర్కు మునుషెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలేషాయ్. శ్రీమన్నారాయణ యొక్క వైభవాన్ని ఆండాళ్ తల్లి చెబుతూ 33 కోట్ల మంది దేవతలకు కష్టం వచ్చే ముందే నీవు వాళ్ళ కోసం నిలబడతావు కదా పరమాత్మ. ముప్పత్తు మూవరు అమరర్కు మునిచెండ్రు కప్పం తవిర్కుం కలియే తుయిలేషాయ్ షెప్పె ముడయాయ్ తిరరుడయ్యాయ్ శతార్గు వెప్పం కొడుకు విమలా తుయిలేషాయ్ అంటుంది. ఈ 33 కోట్ల దేవతలకు కష్టం వచ్చే ముందే వెళ్తాడట ఈయన. భక్తులందరికీ కూడా విశేషమైనటువంటి అనుగ్రహాన్ని కల్పించేటటువంటి స్వామి వెప్పం కొడుకు విమలా తుయిలేషాయ్ నిద్రలేచి మీ అనుగ్రహాన్ని నాకు అందించవయా. చెప్పెన్న మెన్ములై శవ్వాయ్ శిరుమురంగల్ నప్పిన్నై నంగాయ్ తిరువే తుయిలేషాయ్.
పరమాత్మ తనకెంతో ఇష్టమైనటువంటి నీలాదేవి హృదయ మందిరంలో పడుకొని ఉన్నాడు, నిద్రిస్తున్నాడు. అటువంటి స్వామిని ప్రబోధన చేస్తుంది అమ్మవారు. నీలాదేవి యొక్క వక్షస్థలంలో పడుకున్న స్వామి జ్ఞానము భక్తి అనేటటువంటి రెండు కొండల మధ్యలో పడుకుంటాడట ఆయన. అటువంటి స్వామిని నిద్రలేపుతూ నప్పిన్న చెప్పిన్న మెనుములై చెవ్వాశురమురంగళ్, ఈ నప్పిన పిరాట్టి అద్భుతమైన సౌందర్యాన్ని కలిగి ఉన్నదని, అది ఆత్మ సౌందర్యమని గుర్తించి ఆండాళ్ తల్లి చెబుతుంది. జ్ఞానము భక్తి ఈ రెండు విశేషంగా కలిగినటువంటి నప్పిన్న పిరాట్టి దగ్గర వారు పడుకొని ఉన్నారు. నప్పిన్నైనంగాయ్ తిరువే తులేషాయ్ ఉక్కముం తట్టొళియంతందు ఉన్మణాలనై ఈ పోదై ఎమ్మై నీరాట్టు ఏలోరెంబావాయ్. ఈరోజు ఆండాళ్ తల్లి ఒక రెండు వస్తువులను అడిగిందండి. ఒకటి ఏంటట, ఉక్కము తట్టొళియం, ఒకటి విసనకర్ర, రెండవది అద్దము. ఈ రెండింటిని కూడా మాకు అనుగ్రహించి, ఇది స్నానవ్రతంగా మనం చెప్పుకున్నాం. ఆ వ్రతాన్ని ఆచరించడానికి ఉండేటటువంటి మొట్టమొదటి నియమం స్నానవ్రతము. నిరంతరం బ్రాహ్మీ ముహూర్తంలోనే స్నానం చేసి రావాలి. ఇది శారీరకమైనటువంటి స్నానము కాదట, ఆత్మకు కూడా చేయించేటటువంటి స్నానము. ఆ స్నానము ఎవరితో చేయాలి ఆండాళ్ తల్లి కోరుకుంటుంది? పరమాత్మతో కలిసి నీరాడ. ఈ పోదై ఎమ్మై నీరాట్టు ఏలో రెంబావై. స్వామి వీళ్లకు మాట ఇచ్చి ఉన్నాడు. ద్వాపర యుగంలో గోపికలందరితోటి వర్షం కురవడం కోసం ఒక వ్రతం చేయిస్తానని మాట ఇచ్చాడు స్వామి ఆనాడు. ఇక రేపు మనం వ్రతం చేస్తామనంగా దాని ముందు ఉండేటటువంటి పూర్వరంగం ఆండాళ్ తల్లి చేసిన వ్రతం. కాబట్టి స్వామిని వ్రత అనుబంధమైనటువంటి విసనకర్రని అద్దాన్ని వాడు అడుగుతుంది ఆండాళ్ తల్లి. దానిని అడిగి ఈ వ్రతానికి సంబంధించినటువంటి స్నానము భగవంతుడితో కూడా కలిసి స్నానము చేయడం కోసం, అంటే నీరాడ ఏలో రెంబావై, నీరాట్టు ఏలో రెంబావాయ్ అని ఆండాళ్ తల్లి కోరింది. ఇందులో మనకు పైన చూస్తే ఒక స్వరూపం, అంతరార్థాన్ని గమనిస్తే 33 కోట్ల దేవతలట. ఎవరు ఆ 33 కోట్ల మంది, వాళ్ళ పేర్లేమిటి అంటే 33 ఒక్కొక్క కోటికి ఒక్కొక్క ప్రతినిధి ఉంటాడు. అలా 33 మంది, 8 మంది వసువులు, అష్టవసువులు అంటాం, ఏకాదశ రుద్రులు 11 మంది, ద్వాదశ ఆదిత్యులు 12 మంది, అశ్విని దేవతలు 2, మొత్తం ఎంత అయ్యారు? 33. 8 11 12 3, 33 మంది ఒక్కొక్క కోటికి వీళ్ళు ప్రతినిధి. ఇటువంటి వీళ్ళందరూ కూడా వాళ్లకు కష్టం వచ్చినప్పుడు, అంటే మనకు మనందరం చూసాం, ఎవరైనా గొప్పగా తపస్సు యజ్ఞము యాగము విపరీతంగా వైభవంగా చేస్తే కొన్ని యజ్ఞాలు చేసిన వాళ్ళకి, ఇంత సంఖ్యలో యజ్ఞం చేసిన వాళ్ళకి ఇంద్ర పదవి వస్తుంది అని రాసిపెట్టుంది. అందరికీ కూడా ఇంద్ర పదవి మీద విశేషమైనటువంటి ఉత్సాహం ఉంటుందన్నమాట. కాబట్టి ఎక్కడ ఎవరు తపస్సు చేసినా వాళ్ళ తపస్సును భగ్నం చేయడానికి ఇంద్రుడు ప్రత్యక్షమవుతాడు. వాళ్ళను వీళ్ళను పంపించి వాళ్ళ తపో భంగాన్ని చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు ఇంద్రుడు. అది కూడా సాధ్యము కాకపోతే వైకుంఠానికి వెళ్ళి, పరమాత్మ నా పదవి పోయేటట్టుందయ్యా, నాకేమన్నా కాస్త ఉపాయం చెప్పన్నప్పుడు స్వామి మళ్ళీ ఏం చేయడం, ఇవన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. అటువంటి ఆ యొక్క దేవతలందరికీ కూడా కష్టం వచ్చే ముందే వెళ్ళే స్వామి. అమ్మవారు స్వామిని అడుగుతుంది, ఏమయ్యా నీ అనుగ్రహం పొందాలంటే మేము దేవతలమే అయి ఉండాలా, లేదా వాళ్ళ సంఖ్య 33 కోట్లగా ఉంది కదా, బాగా ఎక్కువ మంది ఉంటేనే నీవు అనుగ్రహిస్తావా? మేము కూడా 5 లక్షల మంది ఉన్నామయ్యా. పైగా ఆ దేవతలు ఎటువంటి వారట అంటే మనకు ఇంద్రాది దేవతలు, ఈ దేవతలందరూ కూడా స్వామి నుంచి సహాయాన్ని తీసుకొని ఆపదలో ఉన్నప్పుడు ఈయన శరణు వేడి వాళ్ళ ఆపద తీరగానే మళ్ళీ భగవంతుడిని మరిచిపోయేవాళ్ళు ఇంద్రాది దేవతలట. పాపం ఆయన ఇంద్రుడు ఏం చేస్తాడు, ఈయన కష్టం వచ్చినప్పుడు కాళ్ళ మీద పడతాడు. తదుపరి భగవంతుడికి ఏమైనా అవసరం వస్తే ఆయనతో శత్రుత్వాన్ని వహిస్తూ ఉంటాడు. పారిజాతాపహరణం, కృష్ణ పరమాత్మ సత్యభామమ్మ కోసం పారిజాత వృక్షాన్ని తేవడానికి వెళ్ళినప్పుడు స్వర్గంలో ఉన్న ఆ వృక్షాన్ని ఇవ్వకుండా ఇంద్రుడు అడ్డుపడ్డాడనమాట. తదుపరి కృష్ణావతారంలో కూడా గోవర్ధనగిరికి పూజలు చేస్తూ ఉన్నప్పుడు విపరీతమైన జడివానను కురిపించాడు ఇంద్రుడు. అక్కడ ఇంద్రుడి గర్వభంగం. ఇలా చేసేవాళ్ళు దేవతలయ్యా, మేము నీకు భక్తులం, శరణాగతి చేయడానికి వచ్చిన వాళ్ళం, దేవతలనే నీవు అనుగ్రహిస్తావా అని చెప్పి ఆండాళ్ తల్లి అడుగుతుంది. కప్పం తవ్వుకును కలియే తులేషాయ్ షెప్పముడయాయ్ తిరలుడయ్యాయ్ శతార్గ వెప్పం కొడుక్కు విమలా తులేషాయ్. మేమందరం కూడా పరిశుద్ధమైనటువంటి మనసుతో వచ్చినటువంటి భక్తులం, మమ్మల్ని నువ్వు తప్పకుండా అనుగ్రహించవలసిందే. ఎలా అనుగ్రహిస్తాడు భగవంతుడట? ఆండాళ్ తల్లి చెప్పినటువంటి నీలాదేవి స్వరూపాన్ని మనం గమనించాలి. నీలమ్మకు చక్కటి శరీర సౌందర్యం ఉన్నది, చక్కటి చెప్పెన్న మిన్ములై శవ్వాయి శురమునంగళ్ళ మంచి సంపద కలిగినటువంటి నీలాదేవి అని చెబుతుంది. స్త్రీ సౌందర్యాన్ని వర్ణిస్తూ ఆవిడకున్నటువంటి ఆ వక్షోజ సౌందర్యమట జ్ఞానము భక్తి అనేటటువంటి ఆ విశేషమైనటువంటి గుణాలు పైకి రావాలి. జ్ఞానము భక్తి ఉన్నప్పుడే వాటిలో భగవంతుడు వేంచేసి ఉంటాడు హృదయ మందిరంలో అని చెప్పడం ఇది తార్కాణంగా చెబుతూ, నీలమ్మకు చక్కటి సన్నని నడుము కలిగి ఉన్నటువంటి ఆ అమ్మాయి. ఆ సన్నని నడుము దేనికట ప్రతీక అంటే వైరాగ్యము, అంటే ఉన్నదా లేదా అన్నట్టుగా కనిపిస్తుంది. ఆ జ్ఞానము భక్తి అనేటటువంటి వాటి విశేషంగా ఉంటే వైరాగ్యం మనకు అవుతుంది అన్నమాట. అటువంటి వైరాగ్యము చేత భగవంతుని సేవించి ఇవి మనకు సౌందర్యాలు. జ్ఞానము భక్తి వైరాగ్యం ఈ మూడు గొప్ప సౌందర్యాలు, ఆత్మ సౌందర్యాలని చెబుతూ అటువంటి ఆ యొక్క నీలాదేవి దగ్గర ఉన్న స్వామి, అమ్మ నీలమ్మ, నీవు నీ దగ్గర పెట్టుకున్నటువంటి భగవత్ స్వరూపాన్ని మా అందరికీ కూడా అందించి భగవంతుడిని మాతో పాటు కలిసి నీరాట్టు ఏలో రెంబావాయి, చక్కటి స్నానం కావాలి అని అడుగుతుంది ఆండాళ్ తల్లి. ఇంత కష్టపడింది అమ్మ స్నానం చేయడానికా అని సందేహం వస్తుంది మనకు. కాదట, స్నానము అంటే భగవంతుడితో కూడి స్నానము కావాలి, అంటే భగవంతుడితో కూడినటువంటి సాయుధ్యము కావాలి. మనం ఈ శరీరాన్ని వదిలేసిన తర్వాత వైష్ణవ సంప్రదాయంలో గురువు గారిని శరణాగతి చేశాక ఈ శరీరాన్ని వదిలిపెట్టాక మనం విరజానది తీర్థం అని ఒకటి ఉంటుందండి.
ఈ స్వర్గలోకం పైన ఉంటుందట. ఆ విరజా నదిలో స్నానము చేసినప్పుడు భగవంతుడితో సమానమైనటువంటి స్వరూపం మనకు వస్తుంది, చతుర్భుజాలు మనకు వస్తాయి. అటువంటి స్నానం అడుగుతుంది. భగవంతుడితో కూడినటువంటి స్నానాన్ని ఆండాళ్ తల్లి అడుగుతూ అటువంటి పరమాత్మను మాకు అందించమని నేటి పాశురంలో ఆండాళ్ తల్లి నీలాదేవి స్వరూపంగా భగవంతుని ప్రార్థన చేసింది. ఇలా మనకు నీలమ్మ యొక్క అనుగ్రహాన్ని, అలాగే లోపల ఉండే పరమాత్మ అనుగ్రహాన్ని ఆండాళ్ తల్లి ఒక్కొక్క పాశురంలో విశేషంగా ప్రార్థన చేసి ఆ మార్గాన్ని మనకు అందిస్తుంది. దాన్ని చక్కగా అందుకొని భగవద్ అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ. మన పెద్దయ్య గారు ఈ పాశురాన్ని ఉద్దేశించి ఒక రెండు మాటలు మంగళాశాసనం చేయవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు మనకు స్వామివారు ఆశ్రమం యొక్క విశేషాన్ని ప్రవచిస్తూ ఇందులో ముఖ్యంగా మూలమైంది ఒకటి సేవించడం, ఆరాధించడం. 5 లక్షల మందితోటైనా లేదా 10 మందితోటైనా పెరుమాళ్ళను సేవించడానికి కలిగినటువంటి యొక్క ఈ వృత్తాంతం అది. ఇందులో మనం చెప్పుకునేది ఇదంతా కలిస్తే ఏమవుతుంది, వీటికంతటికీ కూడా మూలం ఇప్పుడు స్వామివారు చెప్పిన దాంట్లో మొట్టమొదలు కావాల్సింది ఏంటి? భక్తి. భక్తి అనేది ఒక నిచ్చెన, పరమాత్మ ఒక మేడ. ఆయన ఎక్కడుంటాడు? వైకుంఠంలో అక్కడెక్కడో ఉంటాడు. మనం ఒక మేడ ఎక్కాలి అంటే ఏం చేయాలి? నిచ్చెన ద్వారా ఎక్కాలి, మెట్టు లేదా నిచ్చెన. లిఫ్ట్ అంటే లిఫ్ట్లు వచ్చినాయి అనుకోండి, అది వేరే విషయం. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఎక్కుతూ వెళుతుంటే ఆ మొత్తము మెట్లన్నీ చేరడానికి ఇప్పుడు స్వామివారు చెప్పినట్టు భక్తి, జ్ఞానము, వైరాగ్యము, ఇంకా తర్వాత మన సేవనంలో కూడా శ్రవణం, కీర్తనం, భజనం, గానం, ఇవన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ పరమాత్మను చేరాలి. అయితే ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది. మనం పరమాత్మను చేయడానికి ఎంత కష్టపడతామో, మనకేదైనా కష్టం వస్తే పరమాత్మ కూడా అంత సులభంగా మన దగ్గర కూడా వస్తాడు. అది ఎలాగూ అంటే ఒక గజేంద్రుడు, ఒక ద్రౌపదీదేవి, ఒక కాకాసురుడు, ఒక అంబరీషుడు, వీళ్ళంతా కూడా ఆపత్కాలం వచ్చినప్పుడు స్వామి మేము ఆపదలో ఉన్నాము, మరి మేము నీ దగ్గరికి అయితే రాలేము, మా పరిస్థితి ఏంది అన్నప్పుడు ఆయనే సాక్షాత్తు దిగి వచ్చి ఆదుకున్నవాడు. గజేంద్ర మోక్షంలో మనకు కనబడుతుంది. ఎవ్వని చేజనించు జగమెవ్వని లోపల నుండు లీనమై ఎవని ఎందుడెందు పరమేశ్వరుడెవ్వడు మూల కారణం ఎవ్వడు అనాది మధ్యలేండెవ్వడు సర్వము తానైన వాడెవ్వడు వారిని ఆత్మభవు ఈశ్వరునే శరణము వేడు. వాడు మహా అహంకారి. గజరాజు పూర్వకాలంలో గంధర్వుడు, శాపవశాన్ని వాడు ఏనుక పుట్టాడు. మహా అహంకారి, వాడికి ఏమీ తెలియదు, వాడికి ఒకటే తెలుసు, నా రాజ్యం అని ఆ ఆడ ఏనుగులతోటి ఆ సరస్సు అంతా కల్లోలం చేస్తుంటే తనకు మించిన వాడు ఇంకోటి ఉంటాడు కదా, అవును, ఆ ముసలికి నీళ్ళల్లో ఉంటే బలం పట్టేసింది. ఓ కొన్ని నెలల పాటు పోరాడింది. చివరికి ఈయన పని తీరింది. నీళ్ళల్లో ఉండే ముసలి కాబట్టి పని తీరినప్పుడు ఏం చేసిండు, అప్పుడు గుర్తొచ్చింది ఆయనకి, అసలు ఏమిటి ఇది, ఎవని చేయజనించు, ఎవరితో పుడుతుంది, ఎవని చేయజనించు, ఎవనితో నశిస్తుంది, అసలు ఇది ఎవడో నడుపుతున్నాడు, ఎవడు వాడు ఈ సృష్టిని పుట్టిస్తున్నాడు, కాపాడుతున్నాడు, లయం చేస్తున్నాడు, అంటే మళ్ళీ తీసుకుపోతున్నాడు. మనిషి పుడుతున్నాడు, తన యొక్క కార్యక్రమాలన్నీ తన యొక్క అన్ని తీసుకున్న తర్వాత లయమవుతున్నాడు. ఈ సృష్టికి కారణం ఎవరో ఉన్నారు, ఆయన ఎవరో నాకు తెలియదు, పేరు తెలియదు, ఆ నారాయణ, శివుడా, బ్రహ్మ ఇవన్నీ పేర్లు తెలియదు, ఎవడో ఉన్నాడు, వాడెవ్వడో కానీ ఆయన ఎవరో తెలియకుండా ఎవరో ఉన్నారు కాబట్టి ఆయన నేను శరణు పెడుతున్నా అన్నప్పుడు మళ్ళీ సిరికింజెప్పడు శంఖ చక్రములను ధరించడు. స్వామివారు ఆయన వచ్చిన ఆర్తి చూడు ఎట్లా ఉంటుంది. ఈయన ప్రార్థన అంతవరకు ఈయన ఎవరో ఆయన తెలియదు అన్నాడు. అసలు నారాయణ అని కూడా విలువలే ఆయన. ఎవరో ఓ అబ్బాయి, ఇంట్లో మన ఇంట్లో నలుగురు అబ్బాయిలు ఉంటారు, ఓ అబ్బాయి అంటే వస్తే నలుగురు వస్తారు, లేకపోతే ఎవరు రాడు, అవునా? కానీ పరమాత్మ అట్లా కాలే, ఇవన్నీ నేనే కదా, ఇప్పుడు వాడు సంబోధించినవన్నీ నేనే కాబట్టి నేను నన్నే పిలిచిండు అనుకొని వెళ్ళినాడు. కనుక స్వామివారు చెప్పినటువంటి ఈ ప్రవచనంలో ఉండేటువంటి ఒక గొప్పది అంటే ఫస్ట్ భక్తి. కలియుగంలో మీరు చాలామంది అనుకుంటారు త్రేతాయుగంలో ద్వాపరయుగంలో మన కలియుగంలో స్వామి ఎక్కడ ప్రత్యక్షమవుతాడు అంటే, ఒకటి స్వప్న సాక్షాత్కారమే మనకు సాక్షాత్కారం. మీ కలలో దేవుడు వచ్చిండండి, వెంకటేశ్వర స్వామి మాకు కనబడ్డాడు, మాకు నరసింహస్వామి కనబడ్డాడు అంటే ఆయనకు మీ యందు మీరు మీ భక్తికి మెచ్చి మీకు స్వప్నంలో కనబడ్డట్టే లెక్క. కనుక భక్తి ప్రాధాన్యము. భక్తి ప్రాధాన్యమును భక్తి ఎట్లా నిలబడాలి అంటే వైరాగ్యం ఉంటేనే భక్తి నిలబడుతుంది. మనం తపస్సు కూర్చున్నాం, పూజ కూర్చున్నాం, ఆ పూజ కూర్చున్నంతసేపు అన్నీ మర్చిపోవాలి. అంటే ఎట్లా ఏముండదు, ఇక పక్కన ధ్యాస ఉండదు. ఆ పూజ గది మీద, ఆ పూజ మన ముందరున్న దేవుడి మీద దృష్టి ఉండాలి, మన మనసు దేవుడి మీదనే ఉండాలి. దీన్ని వైరాగ్యం అంటారు. వైరాగ్యం అంటే మొత్తం అన్నీ విడిచిపెట్టి అడవులలో పోయేది ఒకటే వైరాగ్యం కాదు. సంసారంలో కూడా అప్పుడప్పుడు వైరాగ్యం. మనం దేని మీద దృష్టి పెడుతున్నామో దాన్ని పెట్టుకొని ఉండడం వలన వైరాగ్యం. చాలామంది మనం పూజ చేస్తాం, ఇంకొక దరిద్రపు అలవాటు ఏమొచ్చింది ఈ మధ్యన కంటే, ఈ మధ్యన ఫోన్లు ఒకటి వచ్చినాయి. అవి వాటికి లాభం చాలా ఉంది కాదనను, కానీ నష్టం కూడా చాలా ఉంది. మనం ఫోను కనీసం ఆ పూజ చేసేటప్పుడు సైలెంట్లో పెట్టుకొని అది పక్కకు పెట్టాలి. ఒకవేళ ఎవరైనా ఫోన్ చేసిండ్రు అని తెలిస్తే నేను పూజలో ఉన్నా అనాలి. కలెక్టర్ ఫోన్ చేసిండని అనగానే లేచి పరిగెత్తుతాడు. ఆ కలెక్టర్ కూడా అర్థమయ్యేటట్టు చెప్పాలి మనం, అయ్యా నేను పూజలో ఉన్నా. ఆ రకమైనటువంటి ఒక స్థిరత్వాన్ని ఎప్పుడైతే మనం సంపాదించుకుంటామో, మనసు నిలబెడతామో, ఎప్పుడైతే ఆ వైరాగ్యంతో కూడా భక్తిని మనం అలవర్చుకుంటామో అప్పుడు మనకు తప్పకుండా భగవత్ సాక్షాత్కారం కలుగుతుంది. సాక్షాత్తు మానవ కన్య అయినటువంటి గోదాదేవి విగ్రహ రూపంలో ఉన్నటువంటి యొక్క రంగనాథుడు పెళ్లి చేసుకున్నాడు అంటే దానికి కారణం ఇదే. ఇందాక స్వామివారు చెప్పారు, భక్తి, వైరాగ్యము, జ్ఞానము ఇవి ముఖ్యం. జై శ్రీమన్నారాయణ.
స్వస్తి ప్రజాభ్య న్యాయేన మార్గేణ మహిం మహిషాః.
పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం.
నిత్యం లోకా సమస్తా సుఖినో భవంతు.
సుఖినో భవంతు.
కాలే వర్షతు పర్జన్య పృథివీ సస్యశాలిని దేశోయం శోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః.
సస్యాలినీం దేశోయం క్షోభరహితో బ్రాహ్మణా సంతు నిర్భయాః.
కావేరీ వర్షతాం కాలే కాలే వర్షతు శ్రీరంగనాథో జయతు శ్రీరంగ శ్రీశ్చ వర్ధతాం.
కావేరీ వదతాం కాలే కాలే వదతు వాసవః. శ్రీరంగనాథో జయతు శ్రీరంగ శ్రీచ వద్యతాం.
సర్వం శ్రీ శ్రీనివాస చరణారవిందార్పణమస్తు.
చార్మస్తు.
అస్మద్గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ.
తీర్థం రానోడు తీర్థము ప్రసాదము.
గోదాదేవ్యై నమః. ఏతే గంధాక్షతపుష్పధూపదీపోత్తర్యాభరణాలంకారాः సర్వ ఉపచారాः. వాద్యం సోచిష్టమాలికా బంధగంధ మంత్రజిష్ణవే విష్ణుచిత్తతనూజాయై గోదాయై నిత్యమంగళం.
తనూజాయ గోదాయ నిత్యమంగళం.
మంగళాశాసనపరైరమదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
సర్వైశ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.
గోవింద.
గోవింద.